నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో క్రిస్మస్ మరియు నూతన సంవత్సర వేడుకల సందర్భంగా విదేశాల నుంచి మనం చూసుకుంటే పెద్ద స్థాయిలో అయితే దిగుమతులు జరుగుతూ ఉన్నాయి. అలాగే అందులో న్యూ ఇయర్ కు సంబంధించిన గిఫ్టులు కానీ క్రిస్మస్ కు సంబంధించిన వస్తువులన్నీ విదేశాల నుంచి దిగుమతి అవుతూ ఉన్నాయి. దీన్ని ఆసరాగా తీసుకున్న కొంతమంది ఎవరైతే ఉన్నారో నూతన సంవత్సరం బహుమతుల్లో అయితే మాదక ద్రవ్యాలను కువైట్కు తీసుకుని వస్తూ ఉన్నారు. ఎయిర్ కార్గో డిపార్ట్మెంట్లోని కువైట్ కస్టమ్స్ అధికారులు యూరోపియన్ దేశం నుంచి వచ్చిన అనుమానాస్పద సరుకులను గుర్తించగలిగారు. అలాగే కుండలతో చేసిన నూతన సంవత్సర కానుకలకు లేబుల్ చేయబడింది. తనిఖీ చేయగా వాటిలో దాచిన కిలోన్నర బరువు ఉన్న మాదక ద్రవ్యాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అలాగే వాటిని స్వాధీనం చేసుకొని కువైట్ లో వీటిని ఎవరికి డెలివరీ చేయాలని చెప్పేసి అడ్రస్ ఉందని చెప్పేసి ఆ యొక్క యజమానిని పిలిపించి అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్ లో క్రిస్మస్ వేడుకలు కూడా ఘనంగా జరుగుతాయి, న్యూ ఇయర్ వేడుకలు కూడా ఘనంగా జరుగుతాయి. అలాగే ఈసారి జనవరికి మనం చూసుకుంటే వరుసగా 4 రోజులైతే సెలవులు రానుంది. దీంతో కువైట్ లో పెద్ద ఎత్తున న్యూ ఇయర్ వేడుకలు కూడా జరగనున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున అయితే కువైట్ లో ఉన్న వ్యాపారస్తులు విదేశాల నుంచి వస్తువులను మరియు బహుమతులను, గిఫ్ట్లను దిగుమతి చేసుకుంటూ ఉన్నారు. దీన్ని ఆసరాగా చేసుకుని కొంతమంది స్మగ్లర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ యొక్క బహుమతుల్లో అయితే మాదక ద్రవ్యాలను కువైట్కు తీసుకుని వచ్చి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ వేడుకలలో వాళ్ళ యొక్క వ్యాపారాన్ని విస్తరించి లక్షల దినార్లు సంపాదించాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క ప్లాన్లన్నీ మేము అడ్డుకోగలుగుతామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.